వర్ధిల్లాలి. రాజ్యం లేదు, రాజ్యం లేదు. కూర్చోవాలా, కూర్చోవాలా.
ఎమ్మెల్యే పాలన ఈ పిఏల పాలన ఈ ఎల్లారెడ్డిలో పనికిరాదని ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఈ పిఏల పాలనను వ్యతిరేకిస్తూ ఈ ఖచ్చితంగా మేము ఈ దసరా తర్వాత ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో అఖిల పక్షం ద్వారా తప్పకుండా ధర్నా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా గాంధారి మండల సభాముఖంగా అఖిల పక్షం ద్వారా ఈ పిలుపునిస్తున్నామని చెప్పి చెప్తున్నా.
దయచేసి పది నిమిషాలు, దయచేసి పది నిమిషాలు ఇవ్వాలి. దయచేసి పది నిమిషాలు.
అది ప్యూర్ చెరువులో ఉంది, అది కూలగొట్టు. ఆ దాని గురించి మాట్లాడడు. దానికి సమయం ఇస్తే కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటాడు. కానీ నిరుపేదలు మరి ఎవరైతే గరీబ్ బస్తీలలో ఉన్నారో వారి ఇల్లు మాత్రం రోజు పోలీసు వాళ్ళని పెట్టి మరి వందల ఇల్లు కూలగొడతా ఉన్నాడు. దీనికైనా నీకు ముఖ్యమంత్రి చేసింది, దీనికైనా నీకు ఈ అధికారం ఇచ్చింది. ఈ పది నెలల కాలంలో ప్రజలకు ఏమైనా చేసినా ఇలా గాంధారి మండలంలో అడుగుతా ఉన్నాను. ఈ గాంధారి మండలంకు మీ ప్రభుత్వం కానీ నీ ఎమ్మెల్యే ఒక్క పది రూపాయలైనా తెచ్చినారే? తెచ్చినా సిగ్గుండాలి మాట్లాడడానికి. మీ మీ పద్నాలుగు కోట్ల రూపాయలు చెప్పి కుక్కగండి రోడ్డు వేస్తే ఇంతవరకు డాంబర్ వేయలేని దద్దమ్మ ఈ ప్రభుత్వం. మేము పల్లె బిడ్డ కట్టాం, రోడ్లు వేసాం, కనీసం నీకు డాంబర్ వేయలే సిగ్గుచేతను కానీ ఈ ప్రభుత్వం ఉంది. ఇవాళ నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మా అక్కయ్యలకి ఇస్తాను రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా? ఎవరికైనా ఇచ్చిందా? నీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏ ఒక్క గ్యారెంటీ కూడా లేదు. ఇవాళ మా సోదరుడు మాట్లాడుతున్నాడు, ఫ్రీ బస్ అన్నాడు, మరి టికెట్ పెంచిండు. మరి ఫ్రీ బస్ ఎవరికి? ఇద్దరు భార్య భర్తలు పోతే భార్యకేమో ఫ్రీ అంటుండు, భర్తకేమో డబుల్ టికెట్ తీసుకుంటుండు. ఇది ఫ్రీ బస్సా? ఏమైనా అమలవుతుందా? ఇవాళ నిలదీయాలి. ఇవాళ మా అఖిలపక్షం నాయకులందరికీ, మాజీ చైర్మన్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ పతంగా కిషన్ రావు గారికి, మా స్థానిక గాంధారి నాయకులందరికీ పేర్లు, ఎందుకంటే చాలా మంది నాయకులు ఉన్నారు. మరి ఈ అఖిలపక్షంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క రైతుకి పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇబ్బంది పెట్టినందుకు ప్రజలు కూడా, వ్యాపారస్తులు కూడా మమ్మల్ని పెద్ద మనసు క్షమించాలి. ఇదే మీ రాజ్యం.
రైతు ధర్నాకు రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి వచ్చేసిన ప్రతి రైతుకు, అదేవిధంగా ఈ గాంధారి రోడ్డు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు ప్రయత్నిస్తే గానీ చెయ్యని మా ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు సురేందర్ అన్న ఈ ధర్నాకు మద్దతు ఇస్తున్నందుకు వచ్చేసిన ప్రతి పార్టీ నాయకులకు, రైతులకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతూ, ఈ రెండా రేవంత్ రెడ్డి గారికి, ఈ మా అమెరికా ఎమ్మెల్యే గారికి ఊర్లలో తిరగనీయకుంటే అదే రుణమాఫీ అవుతుంది, అదే రైతు భరోసా భరోసా వస్తుంది, నాలుగు వేల పెన్షన్ వస్తుంది, రెండు వేల ఐదు వందలు వస్తుంది. ప్రతి దగ్గర వీళ్ళకి అడ్డుకుంటే, మన అమెరికా ఎమ్మెల్యేకు అడ్డుకుంటే ఖచ్చితంగా మనకు రుణమాఫీ అవుతుంది అని చెప్పేసి మీ సందర్భంగా రైతులకు, ప్రతి ఒక్క విలేజ్ కి, ప్రతి ఒక్క తాండా నాయకులకు నేను చెప్తా ఉన్నా. మా తాండా మా విద్యార్థులకు చెప్పిండు, పదో తరగతి పాస్ అయితే పదివేలు ఇస్తా, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు ఇస్తా, పీజీ పాస్ అయితే లక్ష ఇస్తా, అదేవిధంగా పిహెచ్డి చేస్తే ఐదు ఐదు లక్షలు ఇస్తా అని చెప్పేసి చెప్పిండు. ఏ ఒక్క హామీ గురించి చెప్తలేడు, రైతుల రుణమాఫీ చెప్తలేడు, రైతు బంధు చెప్తలేడు, ఈ విధంగా అదేవిధంగా కేసీఆర్ కిట్ గురించి చెప్తలేడు, కేసీఆర్ మన న్యూట్రిషన్ కిట్ గురించి చెప్తలేడు. మా పాఠశాలల్లో వెళ్తే, గురుకులాల్లో వెళ్తే విద్యార్థులకు సరైన భోజనాలు పెడతలేడు. ఇంకెందుకు మన ఈ ఎమ్మెల్యే, ఇంకెందుకు మన ఈ ముఖ్యమంత్రి? ఒక్కసారి మనం ఆలోచించాలి. గాంధారి మండల రైతులు ఒక్కసారి మనం ఆలోచించాలి. ఒకటే ఒకటే ప్రతి గ్రామంలో మనం వీళ్ళని అడ్డుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు రుణమాఫీ అవుతుంది, అన్న అవుతుంది అని చెప్పేసి ఏ విధంగా వీళ్ళైతే మాటలు డిసెంబర్ తొమ్మిదో తారీఖు చెప్పినావో, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నువ్వు రుణమాఫీ చేస్తాను, ఇవాళకి పది నెలలు అవుతుంది, రుణమాఫీ కాలే, తొమ్మిదో తారీఖు కాలే, తొమ్మిది నెలలకు కూడా కాలేదని చెప్పేసి ఈ సందర్భంగా మనమంతా కలిసి ఇది ఇక్కడితో ఆపకుండా ముందు ముందు మరింత ధర్నాలు చేస్తే గాని మనము మన రుణమాఫీ సాధించుకోలేము, రైతు బీమా సాధించుకోలేము, రైతు ధర్నా మనం రైతు భరోసా సాధించుకోలేమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కోరుతూ, రాబోయే రోజుల్లో మనం ఇంకా పెద్ద ఎత్తున మన అందరు పార్టీలను కలిపి అందరు పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉంటూ, మనము ఇంకో పది పదిహేను నిమిషాలు ఓపిక చేస్తే మన నాయకులందరూ మాట్లాడతారు. జై తెలంగాణ. రైతుల ఐకమత్యం వర్ధిల్ల, రైతుల ఐకమత్యం.
హామీలతోటి, మోసపూరితమైన మాటలతోటి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం.
కూర్చో కూర్చోరు కింద.
ఈ రోజు మేమేమనుకున్నాం, ఐదు పది నెలల కింద ఓడిపోయిన తర్వాత మాకు ప్రజలు ఐదు సంవత్సరాలు రెస్ట్ ఇచ్చిండ్రు, మంచి హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు అనుకున్నాం. దానికి గాంధారం నట్ట గడ్డ మీద ఈ మధ్యాహ్నం ఒంటి గంటకు ఎండలు కూర్చుని పెడతారే. ఇలా రైతులు స్వచ్ఛందంగా అన్ని పార్టీలు, అఖిలపక్ష పార్టీలు అందరూ ఏకమై అన్న ధర్నా చేస్తున్నామని చెప్పి మా గాంధార్ స్థానిక నాయకులు మొన్న నాలుగు రోజుల కింద చెప్పడం జరిగింది. ఎందుకే ధర్నా అంటే అన్న రైతులు అగ్గి మండుతా ఉన్నారు, వాళ్ళకి ఇష్టమైన రుణమాఫీ ఇయ్యలేదు, రోజు బ్యాంకుల చుట్టూ తిరుగుతా ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మీరు ఓట్లు అడిగితే కనబడతారు, మాకు సమస్య వచ్చినప్పుడు మాకు కనబడాలని చెప్పి రైతులు వాళ్ళ కోరిక మేరకు ఇవాళ అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ రోజు గాంధారి గడ్డ మీద ధర్నాలు మొదలైనాయి. గాంధారిలో అఖిలపక్షం మొదలైందంటే ఏమైతుంది ఏమైతుంది గాంధారి గడ్డ ఏకమైతే తెలుసు కదా, గతంలో ఏం జరిగింది అందరూ తెలుసు. ఇది ఇలా గాంధారి గడ్డ మీద అఖిలపక్షంలో ధర్నాలు మొదలైనాయి. ఇవాళ గాంధారి నుంచి రేపు ఎక్స్రోడ్ పోతుంది, రేపు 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 అసెంబ్లీ ముట్టడు, రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ముట్టడానికి కూడా ఇవాళ మా సోదరులు చాలా మంది మాట్లాడారు, మేము హైదరాబాద్ ముట్టడానికి కూడా ఇంకా పోమని చెప్పి. ఈ పది తారీఖు లోపల ఈ రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే రైతుల క్షమాపణ చెప్పి వెంటనే రుణమాఫీ చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఇలా హామీలు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు, ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. నిరుపేదలకు ఇస్తాను నాలుగు వేల పెన్షన్ ఏమైందని అడుగుతున్నాం, ఎవరికైనా వచ్చిందా? కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం వచ్చిందా ఎవరికైనా? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? కేసీఆర్ కిట్ వచ్చిందా? రైతు సాయం పదిహేను వేలు వచ్చిందా? రైతు కూలీలకు పన్నెండు వేలు వచ్చిందా? కౌలు రైతులకు పదిహేను వేలు వచ్చిందా? ఇవన్నీ కావాలని ఇలా రైతులు డిమాండ్ చేస్తా ఉన్నారు. మా సోయకు ఐదు వందల మద్దతు ధర వచ్చిందా? మా జొన్నలకు ఐదు వందల మద్దతు ధర వచ్చిందా? దొడ్డలకు ఐదు వందలు ఇచ్చిందా? మరి ఎందుకయ్యా పీకనీక రేవంత్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి ఉన్నది? నువ్వు ఇచ్చినావు కదా, మేము వంద రోజుల్లోనే అమలు చేస్తున్నావు కదా. ఇవాళ నువ్వేం డ్రామా చేస్తున్నావు? హైడ్రా పేరుతోటి నిరుపేదలు ఇవాళ వంద గజాలు నూట యాభై గజాలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి కూలగొడతా ఉన్నావు. పెద్ద పెద్ద భవనాలు యాభై అంతస్తులు ముప్పై అంతస్తులు ఉన్న వాళ్ళని మాత్రం ఎక్కడ కథలు లేదు. మామూలు వాళ్ళని మాత్రం హైడ్రా పేరుతోటి ఇల్లు కూలగొడతా ఉన్నాడు. ఈ నలభై యాభై ఏళ్ళ నీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కదా, నీ అధికారులే ఉన్నారు కదా, ఇల్లు కట్టంగా నీ కళ్ళు ఏం చేసినాయా అని అడుగుతా ఉన్నాం. ఇలా నిరుపేదలు ఇల్లు కూలగొడతా ఉన్నావు. మూసీ నదిని ప్రక్షాళన చేస్తాడంట.
అసెంబ్లీకి ముట్టడి చేస్తాం, ఎంత మంది చచ్చిపోయినా పర్వాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వద్దు మనకి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఏ జన్మంలో నమ్మరు, పేదలు నమ్మరు. ఇంత మోసగారు గవర్నమెంట్ ఎప్పుడు చూడలేదు ప్రపంచంలో, మేమైతే చూడలేదు, మీరు చూసి ఉండొచ్చు. మేము మేర్పల్లి గురించి వచ్చిన మా పేరు చేద్దాము, మేము మాట్లాడుతున్న రెండు రెండు లక్షల రుణమాఫీ చేస్తాన్నారు, ఒక రేషన్ కార్డుకి ఒకరు చేయలేదు. నువ్వు ఏమంటున్నావు? రుణమాఫీ చేసావని నీకు సిగ్గు శరం ఉన్నదా? ఎట్లా పరిపాలన చేస్తున్నావు నువ్వు? మందికి తెలియకుండా పరిపాలన ఖరాబ్ అయిందో మాకు ఎంత ఎంతో మోసాలు దేశంలో లేదు. లేకపోతే రాజీనామా చేయమను, మనకి వేస్తారేమో చూద్దాము. రైతుతోని చంద్రబాబు పెట్టుకున్నారు, అందరూ గెలిచిండ్రు. ఈ ఈ రైతుతోని పెట్టుకున్నారు, రోజు పైకి రాడు దేశంలో. పరిపాలన నడిచేదే రైతుతోని. రైతు ఏం చేసిందంటే అన్ని నమ్మిండు, ఏమో చేస్తారని కొంతమందికి చేసిండు, కొంతమంది చేయకుండా మొత్తం మందికి గోల్మాల్ చేసి దుమ్మాలు తెప్పుకున్నారు. రాత్రికి ఏం చెప్తున్నారు టీవీలో? రుణమాఫీ అయిపోయింది, రెండు లక్షలు ఎలా అయిపోయింది రుణమాఫీ?